చిక్కని విశ్వమందున అవని ఎలా పుట్టెనో, అవని పైన జీవరాశులు ఆది నుండెల వచ్చెనో, జీవరాశులు పుట్టుటకై ఎట్టి మార్పులు జరిగెనో, అనుకూల వాతావరణమేర్పడి జీవరాశులు పుట్టెను. అంతు చిక్కని విశ్వమందున అవని ఎలా పుట్టెనో, అవని పైన జీవరాశులు ఆది నుండెల వచ్చెను. జీవరాశులు పుట్టుటకై ఎట్టి మార్పులు జరిగెను. అనుకూల వాతావరణమేర్పడి జీవరాశులు పుట్టెను. విశాలమైన విశ్వమందున విజ్ఞానమేలా పుట్టెను. విజ్ఞాన శాస్త్రం విస్తరించి విశ్వమందెలా ప్రాకెను. రాతి యుగం నుండి మనిషి రాకెటేలా నడిపెను. ఒకరి నుండి ఒకరికి విజ్ఞానం విస్తరించెను. అంతు చిక్కని విశ్వమందున అవని ఎలా పుట్టెను. అవని పైన జీవరాశులు ఆది నుండెల వచ్చెను. జీవరాశులు పుట్టుటకై ఎట్టి మార్పులు జరిగెను. అనుకూల వాతావరణమేర్పడి జీవరాశులు పుట్టెను. అడవిలోన సింహరాజుకు వేట ఎవరు నేర్పెను? కొమ్మ పాకే కోతి పిల్లకు పట్టు ఎవరు నేర్పెను? నీటిలోని చేప పిల్లలకు ఈత ఎవరు నేర్పెను? మనుగడకై సాగే పోరున ప్రకృతే నేర్పించెను. మనుగడకై సాగే పోరున ప్రకృతే నేర్పించెను. అంతు చిక్కని విశ్వమందున అవని ఎలా పుట్టెను. అవని పైన జీవరాశులు ఆది నుండెల వచ్చెను. జీవరాశులు పుట్టుటకై ఎట్టి మార్పులు జరిగెను. అనుకూల వాతావరణమేర్పడి జీవరాశులు పుట్టెను. పుట్టగానే పురిటి గుడ్డుకు ఏడ్పు ఎవరు నేర్పెను? చెట్టు మీద కోకిలమ్మకు పాట ఎవరు నేర్పెను? చెట్టు కొమ్మన గిజగానికి గూడల్లుటెవరు నేర్పెను? వారసత్వపు జ్ఞానమే ఈ జీవరాశులకొచ్చెను. వారసత్వపు జ్ఞానమే ఈ జీవరాశులకొచ్చెను. అంతు చిక్కని విశ్వమందున అవని ఎలా పుట్టెను. అవని పైన జీవరాశులు ఆది నుండెల వచ్చెను. జీవరాశులు పుట్టుటకై ఎట్టి మార్పులు జరిగెను. అనుకూల వాతావరణమేర్పడి జీవరాశులు పుట్టెను. ఆదిత్యుని చుట్టూను అవనెట్లు తిరుగుతున్నదో, అవనితోనూ ఆది నుండి ఆ గ్రహములెట్లు తిరుగును, ఆ గ్రహముల భ్రమణ వేగము కాదారమేమిటో, ఆకర్షణ శక్తియే ఆధారమై ఉండేను. ఆకర్షణ శక్తియే ఆధారమై ఉండెను. అంతు చిక్కని విశ్వమందున అవని ఎలా పుట్టెను? అవని పైన జీవరాశులు ఆది నుండెల వచ్చెను? జీవరాశులు పుట్టుటకై ఎట్టి మార్పులు జరిగెను? అనుకూల వాతావరణమేర్పడి జీవరాశులు పుట్టెను.